ఏ నెలలోనైనా 5, 14, 23వ తేదీల్లో జన్మించిన వారు ఐదో సంఖ్యకు చెందినవారు అవుతారు. ఈ సంఖ్యకి అధిపతి బుధుడు. వీరు చాలా మృదువుగా మాట్లాడతారు. మంచి మెత్తని స్వభావం కలిగి ఉంటారు. వీరికి వ్యాపారం ముందు మంచి ప్రావీణ్యత కలిగి ఉంటుంది. వీరు ఏ వ్యాపారమైనా సరే బాగా చేయగలరు. వీరు క్రమక్రమంగా వ్యాపారాల్లో అభివృద్ధి అనేది పొందుతారు. వీరికి ఆకస్మిక ధనప్రాప్తి అనేది ఉంటుంది. అదేవిధంగా వీరిలో చాలామందికి చురుకుదనం ఉంటుంది, తెలివితేటలు ఉంటాయి. వీళ్ళు ఆ తెలివితేటలతోనే డబ్బులు ఎక్కువగా సంపాదిస్తూ ఉంటారు. వీరికి సంగీతము, జ్యోతిష్యము, సాహిత్యము ఈ మూడు రంగాలు అంటే చాలా ఇష్టము. వీరిలో చాలామంది lawyers, income tax departments, chartered accounts, ఇంకా బ్యాంకింగ్ సెక్టార్స్లో ఉద్యోగం చేసేవాళ్ళు చాలామంది ఎక్కువగా ఉంటారు. వీళ్ళకి ఆ ఫీల్డ్సే కూడా చాలా బాగుంటాయి. వీరికి దైవభక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ప్రతినిత్యము కూడా విష్ణువు యొక్క ఆరాధన మరియు విష్ణు సహస్రనామం చదువుట వల్ల మరింత ఫలితాలు పొందగలరు. స్వస్తి. Choppalli Anjani Sowjanya.